జూబ్లీహిల్స్ బైపోల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతలు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయన్నారు బీజేపీ నేతలు. ఆ రెండు పార్టీలు కుమ్మక్కు రాజకీయాలు చేస్తున్నాయన్నారు. రైతుల సమస్యలను పట్టించుకోవడంలో సర్కారు పూర్తిగా విఫలమైందన్నారు. వరి ధాన్యం కొనుగోలులో కాంగ్రెస్ సర్కార్ పూర్తిగా విఫలమైందన్నారు కమలం నేతలు.
Vandemataram కేవలం గేయమే కాదని భారతీయుల జీవన జ్యోతి అన్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. దేశ స్వాతంత్ర సమరానికి ప్రేరణ ఇచ్చిన శక్తిగా Vandemataram నిలిచిందన్నారు. బానిస సంకెళ్లను తెంచేందుకు Vandemataram స్ఫూర్తినిచ్చిందన్నారు. బ్రిటిషర్లపైనే కాదు, నిజాం రజాకార్లపై పోరాటంలోనూ Vandemataram నినాదం కీలక పాత్ర పోషించిందన్నారు రామచంద్రరావు.
150 సంవత్సరాలు పూర్తి చేసిన Vandemataram గేయం నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులకు కానీ ఈ రాష్ట్ర యువత మనం Vandemataram అనేటటువంటి ఒక మహత్వాన్ని మనం తెలుసుకోవాలి. ఏ విధంగా అయితే Vandemataram మన దేశ స్వాతంత్రం కోసం ఒక చిన్గారిగా మారి, ఒక స్పార్క్గా మారి, ఒక స్వాతంత్రం కోసం మనం పోరాడేటటువంటి ఒక ప్రేరణని మనం ఇచ్చినటువంటి గేయాన్ని మనం ప్రతిరోజు మనం దాన్ని స్మరించాల్సిన అవసరం ఉన్నది.
జూబ్లీహిల్స్ బైపోల్లో పోటీ కాంగ్రెస్ బీజేపీకి మధ్యనే ఉందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. బైపోల్లో గెలుపు కోసం కాంగ్రెస్ బీఆర్ఎస్ చీకటి ఒప్పందం చేసుకున్నాయన్నారు. దీపక్ రెడ్డిని గెలిపించాలంటూ జూబ్లీహిల్స్ సెగ్మెంట్లోని పలు డివిజన్లలో ప్రచార ర్యాలీ నిర్వహించారు కిషన్ రెడ్డి. జూబ్లీహిల్స్ బైపోల్ ప్రచారం నుంచి బీఆర్ఎస్ గాయబైందన్నారు బండి సంజయ్. ఇక మాగంటి గోపినాథ్ డెత్ మిస్టరీని బహిర్గతం చేయాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేశారు బండి సంజయ్.
కానీ బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు వాళ్ళ లొల్లి స్టార్ట్ అయింది. మాగంటి గోపీనాథ్ ఆ తల్లి ఏదో ప్రిపేర్ అయి చెప్పినట్లేదు, ఆమె ఆవేదన బయటకు వస్తున్నది. ఆమె చదువుకున్న ఆమె తల్లి డైరెక్ట్ కేసీఆర్ కొడుకు పేరు చెప్పింది, నా కొడుకు మరణము ఒక మిస్టరీ అన్నది. ఏంది అది? మాగంటి గోపీనాథ్ గారి ఆస్తులు ఎన్నున్నాయి, ఎవరి పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయినాయి, ఎట్లా ట్రాన్స్ఫర్ అయినాయి, గొడవ ఎక్కడ జరిగింది, వాళ్ళ తల్లి గారు కానీ వాళ్ళ భార్య కానీ వాళ్ళ కొడుకు చెప్పేటువంటి ఆరోపణల మీద విచారణ చేసేద్దాము రేవంత్ రెడ్డి సర్కారు ఉందా?
ధాన్యం కొనుగోలు విషయంలో రాష్ట్ర సర్కారు విఫలమైందన్నారు బీజేపీ ఎంపీ అరవింద్. కేంద్రం అన్ని ఇస్తున్నా ధాన్యం మక్కలు కొనడంలో రాష్ట్ర సర్కారు ఫెయిల్ అయిందన్నారు. జూబ్లీహిల్స్ లో డ్రగ్స్ దందాన్ని పెంచి పోషించిన బీఆర్ఎస్ ఏం ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతుందని ప్రశ్నించారు ఎంపీ అరవింద్.
ప్రతి వ్యవస్థని కేసీఆర్ నాశనం చేసింది. ఇప్పటప్పట్ల రికవర్ అవ్వడము, అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలలో కావడము నాకు మాత్రం నమ్మకం తక్కువనే. నల్ల ముఖం వేసుకొని తిరుగుతారు ఇప్పుడు. ఏ ముఖం పెట్టుకొని ఎలక్షన్లలో వీళ్ళు ఓటాడుతారో కలవకుంట్ల తెలియదు నాకు. జూబ్లీ హిల్స్ లో డ్రగ్స్ తప్ప ఏం పెంచలే. ముస్లింల వాటి కోసం ఒక టోపీ పెడతాడు. బతుకున్న ముస్లింకి ఏం చేస్తారో భయ్ చెప్పంటే చచ్చిపోయిన బొందులు కట్టిస్తాడు. నువ్వు 10 ఏళ్ళు గవర్నమెంట్లు ఉన్నావు కదా, ఎందుకు వేయలేదు రా భయ్ మరి? ఇప్పుడు దాన్ని ఇష్యూ చేసుడు.
జూబ్లీహిల్స్ బైపోల్ ఎన్నికల ప్రచారానికి మరో 3 రోజులే సమయం ఉంది. దీంతో తన ప్రచారాన్ని మరింత ముమ్మరం చేసింది కమలం పార్టీ. మళ్లీ ఒక్కసారి ఛాన్స్ ఇవ్వాలంటున్న కాంగ్రెస్ ను నమ్మవద్దన్నారు కమలం నేతలు.